మునక్కాయ కూర. ముందుగా మునక్కాయని ముక్కలు చేసుకోండి. ఒక ఉల్లిపాయని తరిగి పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేగిన తర్వాత మునక్కాయ ముక్కలు వేసి దోరగా ఒక నిమిషం పాటు వేయించండి. ఆ తర్వాత ఈ మునక్కాయ ముక్కల్లో ఉల్లిపాయ ముక్కలు వేసి వీటిని కూడా కలుపుతూ ఒక్క నిమిషం పాటు వేయించాలి. ఈ ముక్కల మీద కొంచెం ఉప్పు కూడా చల్లి మూత పెట్టండి. ఒక 2 నిమిషాల పాటు ఈ మునక్కాయల్ని ఉల్లిపాయల్ని మగ్గనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా చేసుకుందాం. వేయించిన శనగపప్పు, అదేనండి పుట్నాల పప్పు, ఎండుమిర్చి, కొంచెం ఉప్పు వేసుకుని ఇలా మసాలా పట్టుకోవాలి. ఈ మునక్కాయ ముక్కల్లో ఒక 2 స్పూన్లు పాలు పోసేసి చక్కగా కలిపి దాని మీద మూత పెట్టండి. మూత పెడితే 2 నిమిషాల్లో పాలు మునక్కాయలు పీల్చుకుంటాయి. ఈ పాలన్నీ మునక్కాయలు పీల్చుకున్న తర్వాత అందులో మనం చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని వేసుకుని కలుపుకోవచ్చు. పుట్నాల పొడి మిగిలితే మనం వైట్ రైస్లో కూడా కలుపుకుని తినచ్చు. ఈ పుట్నాల పొడి వేసిన తర్వాత కూర మొత్తాన్ని చక్కగా ఒకసారి కలిపి దాని మీద మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. ఆ ఆవిరికి పుట్నాల పొడి కూడా కొంచెం వేడెక్కి చాలా చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్ ఒకటే కూరలు కాకుండా ఇలా మునక్కాయలతో కూర చేయండి, టేస్టీగా ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.